స్వాగతం. ఈరోజు మేము చాలా వరకు డేటా విశ్లేషణకు వెన్నెముకగా ఉండే అంశం గురించి తెలుసుకుందాం, నిర్మాణాత్మక డేటా. వ్యాపార మేధస్సు సాధ్యమయ్యేలా చేసే డేటా ఇదే. అసలు ఇది ఏమిటి? నిర్మాణాత్మక డేటా అంటే ముందే నిర్వచించబడిన, స్థిరమైన ఫార్మాట్లో నిర్వహించబడిన డేటా. ఇది స్ప్రెడ్షీట్ లేదా డేటాబేస్ టేబుల్లో సరిగ్గా అమర్చగలిగే డేటా అని గుర్తుంచుకోండి. దీనికి నాలుగు ముఖ్య లక్షణాలు ఉన్నాయి. మొదటిది, ఇది పట్టిక రూపంలో ఉంటుంది. అంటే అడ్డ వరుసలు మరియు నిలువు వరుసలు ఉంటాయి. రెండవది, దీనికి ముందే నిర్వచించిన స్కీమా ఉంటుంది. డేటాను నిల్వ చేయడానికి ముందే నియమాలు సెట్ చేయబడతాయి. మూడవది, దీన్ని క్వరీ చేయడం సులభం, సాధారణంగా ఎస్క్యూఎల్ ఉపయోగిస్తారు. మరియు చివరిగా, ఇది తరచుగా సంబంధితంగా ఉంటుంది. అంటే కస్టమర్ను వారి ఆర్డర్లకు లింక్ చేసినట్లుగా వివిధ డేటాలను అనుసంధానించడానికి వీలు కల్పిస్తుంది. ఒక నిర్దిష్ట ఉదాహరణ చూద్దాం, రిలేషనల్ డేటాబేస్లు. ఒక ఇకామర్స్ కంపెనీని ఊహించుకోండి. వారికి కస్టమర్ ఐడి, ఫస్ట్ నేమ్ మరియు సిటీ వంటి నిలువు వరుసలతో కూడిన ఒక కస్టమర్స్ టేబుల్ ఉంటుంది. వారికి ఆర్డర్ ఐడి మరియు టోటల్ అమౌంట్ వంటి నిలువు వరుసలతో కూడిన ఆర్డర్స్ టేబుల్ కూడా ఉంటుంది. ముఖ్య విషయం ఏమిటంటే, ఈ రెండు టేబుల్స్కు కస్టమర్ ఐడి ఉమ్మడిగా ఉంటుంది. ఈ నిర్మాణాత్మక ఫార్మాట్ కారణంగా మీరు ఈ టేబుల్స్ను సులభంగా జతచేసి న్యూయార్క్లోని కస్టమర్ల నుండి వచ్చిన సగటు ఆర్డర్ విలువ ఎంత వంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వవచ్చు. ఇది వేగవంతమైన, సమర్థవంతమైన విశ్లేషణ. మరొక సాధారణ రూపం స్ప్రెడ్షీట్లు లేదా సిఎస్వి ఫైల్స్లో ఉంటుంది. ఒక మార్కెటింగ్ బృందం క్యాంపెయిన్ నేమ్, ఇంప్రెషన్స్ మరియు కాస్ట్ను ట్రాక్ చేయవచ్చు. ఈ నిర్మాణాత్మక కాలం రూపంలో ఉన్న డేటాతో ప్రతి క్యాంపెయిన్ కోసం ఆర్ఓఐను లెక్కించడం తక్షణమే జరుగుతుంది. అదేవిధంగా సర్వర్ లాగ్లు కూడా నిర్మాణాత్మకంగా ఉంటాయి. ఇవి వెబ్సైట్ పనితీరును ట్రాక్ చేయడానికి టైమ్స్టాంప్, ఐపీ అడ్రస్ మరియు స్టేటస్ కోడ్ వంటి నిలువు వరుసలను ఉపయోగిస్తాయి. ముగింపులో చెప్పాలంటే, నిర్మాణాత్మక డేటా దాని సామర్థ్యం మరియు ప్రతి ప్రధాన Business Intelligence సాధనం మరియు మెషిన్ లెర్నింగ్ మోడల్తో దాని అనుకూలత కారణంగా అనలిటిక్స్కు చాలా ముఖ్యమైనది. ఇది ముడి సంఖ్యలను ఆచరణాత్మక వ్యాపార అంతర్దృష్టులుగా మార్చడానికి పునాది. మీకు ఇతర రకాల డేటా, అంటే సోషల్ మీడియా మరియు వీడియో వంటి నిర్మాణరహిత డేటా గురించి తెలుసుకోవాలంటే కామెంట్లలో నాకు తెలియజేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.